AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రోళ్లకల్ ఆర్డీఎఫ్ పాఠశాలలో సోమవారం గుడ్ విజన్ ఇండియా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రామ్ సాయి మాట్లాడారు. ఆర్డీఎఫ్ పాఠశాలలో విద్యార్థులకు టీచింగ్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆర్డీఎఫ్ ప్రిన్సిపల్ బాషా బోయిన రాములు మాట్లాడారు. గుడ్ విజన్ ఇండియా ఫౌండేషన్ వారు ఆర్డీఎఫ్ పాఠశాలను ఎంచుకుని విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించడంతో మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. గుడ్ విజన్ ఇండియా ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రామ్సాయి, మేము గుడ్ విజన్ ఇండియా అనే ఒక ఫౌండేషన్ నుంచి వస్తున్నాము. ఈ ఫౌండేషన్ అనేది మేము ఇప్పుడు ఈ వరంగల్ మండలం డిస్టిక్లో కల్లెడలో ఆర్డిఎఫ్ సంస్థతో మేము ఫ్రీగా చెకప్స్ అనేది స్టార్ట్ చేశాము. ఆర్డిఎఫ్లోని ఈ కల్లెడ స్కూల్లో, రెడ్లవాడ స్కూల్లో మరియు ఆర్డిఎఫ్ కల్లెడలోనే జూనియర్ కాలేజీలో ఇప్పటివరకు ఈ మూడు రోజుల్లో వెయ్యి నుంచి వెయ్యి యాభై మంది పిల్లలకి ఫ్రీగా కంటి చెకప్ అనేది చేశాము. అందులో టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ పిల్లలకి కానీ మొత్తం అంతా కలిపి వెయ్యి యాభై మందికి చూసాము. అందులో అరవై ఆరు మందికి పిల్లల పిల్లలకి గ్లాసెస్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకా ఒక పదిహేను మందికి సర్జరీస్ అనేది శుక్లం ఆపరేషన్ అనేది అవసరం ఉంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ వచ్చి కానీ వరంగల్ కానీ వచ్చి ఫ్రీగా సర్జరీ అనేది కూడా చేయించుకోవచ్చు. మా గుడ్ విజన్ ఇండియా అనే ఫౌండేషన్కి సపోర్ట్ చేస్తుంది హైదరాబాద్లో ఉన్న వివేజ్ అనే ఒక IT company వాళ్ళు, ఇంకా హై ఫైనాన్షియల్ సిస్టమ్స్ అని ఈ రెండు IT company వాళ్ళు వీటికి ఈ ప్రాజెక్ట్కి స్పాన్సర్ చేస్తున్నారు. సంస్థ వాళ్ళు మమ్మల్ని ఈ మమ్మల్ని గుర్తించి ఇక్కడ ఈ రూరల్ ఏరియాలో ఎవరికైతే పిల్లలకి కంటి చూపు ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చే చెక్ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరికీ వచ్చి ఫ్రీగా చెకప్ చేయడం వల్ల ఆర్డిఎఫ్ ఆర్డిఎఫ్ వాళ్ళ తరఫున ఆర్డిఎఫ్ వాళ్ళకి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గుడ్ విజన్ వాళ్ళ సంస్థ వాళ్ళు మా ఆర్డిఎఫ్ సహకారంతో ఇక్కడికి వచ్చి మన రూరల్ లోపల ఉన్నటువంటి పిల్లలకు ఐ చెకప్ చేయడం వల్ల అయితే దాదాపు మన పిల్లలకు ఎడ్యుకేషన్ మనం ఇస్తూ ఉంటాం. కాకపోతే అప్పుడప్పుడు వాళ్ళు అనుకున్నంత రీచ్ కాలేకపోతారు. అంటే వాళ్ళ ఒక వాళ్ళ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు కూడా ఉంటాయి. అంటే అందులోపల ఈ ఐ ప్రాబ్లం కూడా, సైట్ ప్రాబ్లం కూడా ఉంటా ఉంటాయి. అది ఇంటి లోపల పిల్లలు కానీ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కానీ ఐడెంటిఫై చేయలేకపోవడం వల్ల వాళ్ళు అట్లనే వెనుకబడిపోతూ ఉంటారు. సో ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఇటువంటి లోపాలు కూడా ఐడెంటిఫై చేసి వీళ్ళు చెక్ చేసి వాళ్ళకు సరైనటువంటి చికిత్స అందడం వల్ల వాళ్ళు కొంచెం గ్రోత్ కావడానికి, ఇంప్రూవ్ కావడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. సో ఈ సందర్భంగా మేము గుడ్ విజన్ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.